హాయ్ అండి. కోతి నుంచి మనిషి వచ్చారన్నది ఎంత నిజమో నాకు ఇప్పుడే అర్థమైందనమాట. ఎందుకంటే ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో ఆటోమేటిక్‌గా మనుషుల్లాగే అవి కూడా తిరిగేస్తున్నాయి. ఇంట్లోని, పొలంలోని, ఇంకా ఊరంతా కూడా అన్నమాట. ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి. ఆల్మోస్ట్ మనుషుల్లాగే కనిపిస్తున్నాయన్నమాట తలెత్తితే చాలు. అందుకే కొన్ని సందర్భాల్లో అంటారు, "నీ కోతి చేష్టలు ఆపు ఇంకా" అని. దాని నుంచి వచ్చాం కాబట్టి ఎంత కంట్రోల్ చేసుకుందాం అన్నా సరే ఆ చేష్టలైతే మనం మానేయలేము.
అంతేగా, అంతేగా.
ఈ కోతులైతే మాత్రం అమ్మ వాళ్ళ ఊర్లో ఆల్మోస్ట్ ఒక 3-4 ఇయర్స్ నుంచి చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నాయి. ఎంత అంటే డోర్స్ ఓపెన్ చేసి ఉంటే చాలు ఇంట్లోకొచ్చేస్తాయి. ఆ టైంలో వాటిని కొడదామని చెప్పి ఏదైనా కర్ర తీస్తే అవి మన మీదకొచ్చి కరిచేస్తాయి, అరిచేస్తాయి. అమ్మో! చాలా భయమేస్తది ఆ టైంలో లిటరల్లీ ఒక్కరే ఉంటే గనక. నేను ఆల్మోస్ట్ ఆ ఫేజ్‌ని ఫేస్ చేశాననమాట. నేను ప్రెగ్నెంట్‌గా ఉన్న టైంలో అది లోపలికొచ్చేసి ఫుడ్ తినేస్తుంది. దాన్ని చూసి నేను అరిచేసరికి అది నన్ను చూసి భయపడి ఎళ్ళిపోయిందనమాట. నన్నైతే ఏమీ చెయ్యలేదు.